12 రోజులుగా అంగన్వాడీలు నిరవధిక సమ్మె చేస్తున్నా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి గుర్తించకపోవడం చాలా బాధాకరమని అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. వేతనం పెంచాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు చేస్తున్న సమ్మె కావలిలో 12వ రోజుకు చేరుకుంది. శనివారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి గాంధీబొమ్మ మీదుగా ఆర్టీసీ సెంటర్ వరకు నోటికి నల్ల రిబ్బన్ కట్టుకుని మౌన ప్రదర్శనతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు డివి శేషమ్మ, బివి రవణమ్మలు మాట్లాడారు. ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాలకు ఎంతో చేస్తున్నట్లు చెబుతుంటారని, అంగన్వాడీల్లోనూ అధికంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే ఉన్నారని తెలిపారు. భర్తలేని కార్యకర్తలు పిల్లల్ని చదివించుకుంటూ ఏ సంక్షేమ పథకాలు అందక చాలని వేతనంతో చాలా ఇబ్బందులు పడుతున్నట్లు వాపోయారు. గతంలో కనీసం ఆయాలు, ఆశాలు లేని సమయంలో ఇప్పుడు వాలంటరీ నుంచి వీఆర్ఏ, సచివాలయం సిబ్బంది చేసే పనులన్నీ అంగన్వాడీ కార్యకర్తలే చేసేవారన్నారు. పని తగ్గిందని అనుకునేలోపే అనేక యాప్లతో తీవ్రమైన పని ఒత్తిడిని పెంచారన్నారు. అయినా యాప్లను సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అన్ని శాఖల వలె అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతులు ఎందుకు కల్పించరని ప్రశ్నించారు.
ఏపీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు నిరవధిక సమ్మె ప్రారంభించి ఈ రోజుకు 12వ రోజుకు చేరుకున్నది. కానీ ప్రభుత్వం మాకు ఎటువంటి మాట చెప్పలేదు. మేము ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్లని ప్రతిరోజు రోడ్ల మీదకి ఎక్కి మేము ధర్నాలు చేస్తూనే ఉన్నాం. కానీ జగనన్న మాకు ఏ వార్త తెలియజేయడం లేదు. అన్న మహిళలకు చాలా చేస్తానని చెప్పారు. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి నేనున్నాను అని అన్నారు. కానీ మా అంగన్వాడీలో కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం భర్త లేక ఒక కుటుంబాన్ని ఇద్దరు పిల్లలతో జరుపుకునే మహిళలు ఉన్నారు. కానీ ఈరోజు 11,500 రూపాయలతో వాళ్ళు కుటుంబాన్ని నడపలేక కష్టాలు పడుతూ మాకు ఈ జీతం సరిపోదు అని మేము రోడ్డుకెక్కామే కానీ మా న్యాయమైన కోరికలే, మా గొంతెమ్మ కోరికలు కాదు. జగనన్న ఇప్పటికైనా మా కష్టాన్ని గుర్తించి మాకు చదువు తక్కువైనా కానీ సెంట్రల్ యాప్లు, స్టేట్ యాప్లు ఎన్ని ఇచ్చినా చదువు లేని వాళ్ళైనా కష్టపడి పక్కన వాళ్ళని తెలుసుకోను, ఎవరినో చెప్పించుకొని మేము ఏ రోజు వర్క్ను నిర్లక్ష్యం చేయలేదు. మా కష్టాన్ని ఫలితాన్ని గుర్తించి జగనన్న మాకు ఈ రోజుకైనా న్యాయం చేస్తారని మేము కోరుకుంటూ ఉన్నాము. మేము ఆయన క్రిస్మస్ రోజుకైనా మాకు గుడ్ న్యూస్ చెప్తారని, మా కష్టాన్ని గుర్తిస్తారని మేము ఆయనకి ఎప్పుడు మేము మహిళల పక్షపాతి కాదు అన్నారు. కానీ మహిళల్ని ఈరోజు రోడ్డు మీదకి లాగి మేము ఈరోజు సమ్మెలో దిగాము. కానీ జగనన్న మా కష్టాన్ని గుర్తించి మాకు న్యాయమే చేస్తారని కోరుకుంటున్నాము ముఖ్యమంత్రి గారిని.
గత 25 సంవత్సరాల నుంచి డ్యూటీలో చేరితే అప్పుడు ఆశాలు లేరు. ఒకే అంగన్వాడీ టీచరు 3000 మంది జనాభాకి ఒక ఆయమ్మ. ఇమ్యునైజేషన్కి ఆశాలు లేరు, మేమే. లెప్రసీకి ఎవరూ లేరు, మేమే.
మళ్ళా టీబీ జబ్బు వస్తే మేమే అన్ని విధులు నిర్వహించుకుంటూ ఇప్పుడైనా ఒక గ్రామానికి ముగ్గురు టీచర్లని ముగ్గురు నాయాలు ఇచ్చారు. కానీ ఒకే టీచరు ఒకే ఆయమ్మ ఈ వాలంటీర్లను ఇంతమందిని ఇచ్చారు. 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఇచ్చారు. సంతోషమే, నిరుద్యోగులకు అందరికీ భవిష్యత్తు కల్పించారు, ఆయనకి ధన్యవాదాలు. కానీ మేము వీళ్ళందరూ చేసే పని ఒక విఆర్ఏ వాలంటీరు సచివాలయం వాళ్ళు ఇంతమంది చేసే పని ఒంటి చేత్తో నడిపించింది మా అంగన్వాడీ టీచరు ఒక్కటే, ఆయమ్మ ఒక్కటే. కనీసం 3000 మంది జనాభాకు పనిచేస్తాను నేను. 3000 మంది జనాభాలో ప్రతి నిత్యం గర్భవతులే, 25 మంది 30 మందికి తగ్గరు నాకు. ఇప్పుడు అందరూ వచ్చాక మాకు కొంచెం వర్క్ తప్పింది అనుకునేసరికి యాపులు ఎక్కువైపోయాయి. ఆ యాపులతోటి పిల్లల్ని నాయనా నాయనా ఒకరంత పని చూడరు అమ్మా, నువ్వంటే నిద్రపోకుండా చేసుకుంటున్నావు, మేము కూడా మీ పనిలో ఎక్కడ భాగం కాగలమమ్మా, నాయన ఒకరంతు పోనీరా అమ్మ, నీ వర్క్ చేసామా మా వర్క్ చేసుకునేమా, దండమమ్మా ఆపేసేయమ్మా నువ్వు లేకపోతే మంది. ఈ వాటాన్ని పిల్లలు చేత తిట్టించుకుంటూ పక్కన వాళ్ళు ఈజుకుంటూ వచ్చిన టీచర్కి అడిగిపోయేదాన్ని అడిగితే ఎన్ని ఏందక్క నా చేసుకునేదా నీ చేసుకునేదా. ఇప్పుడు మళ్ళీ ఫేస్ యాప్లను పెట్టారు. ఒక అమ్మ తల్లికి అడిగిపోతే నిండు గర్భిణి, ఆమె ఫేసు నా ఫేసు ఆమె ఫేసు పెట్టి ఆ అమ్మ చూడలేక మంచినీళ్ళు కూల్ డ్రింక్ తెచ్చిచ్చి, వద్దు మేడం నాకు ఈ సరుకులు వద్దు, అవసరం లేదు మేడం, నీకు దండం పెడతా వెళ్ళండి, మీ కష్టం నేను చూడలేకున్నా. చేతులు ఎత్తి ఎత్తి ఫోన్ పట్టుకొని నొప్పులు 1.5 గంట ఒక్కొక్క తల్లికి ఒక ఫోటో తీయాలంటే గంట సేపు. ఆ బిడ్డ నిండితులు బిడ్డ, నాకు బిడ్డలు ఉన్నారు, నిలబడి అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఆ బిడ్డ దండం పెడుతుంటే నాకే ఎట్టో పోతుంది, ఎందుకు మమ్మల్ని ఇంత బాధ పెట్టడం. వాస్తవంగా ఒక మంచి వర్కర్ని తీసుకుంటే వర్క్ ఎలా ఉంటుంది? సూపర్వైజర్గా మాలో సీనియారిటీ గల వాళ్ళు చాలామంది ఉన్నారు, బాగా చేయగల వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఏమన్నా తీసుకుంటున్నారా? లేదు. అన్ని డిపార్ట్మెంట్లో ప్రమోషన్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఎగ్జామ్ పెట్టాలి? మా ఎగ్జామ్ పెట్టారు, ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నారా? లేదు. తెలివైన వాళ్ళు చాలామంది రిటైర్ అయిపోతూ ఉన్నారు, బాధేస్తూ ఉంది. చాలామంది తెలివిగల టీచర్లు ఉన్నారు, వర్క్ ఒంటి చేత్తో నడిపించే టీచర్లు కూడా ఉన్నారు. కొంచెం అర్థం చేసుకోండి సార్ జగనన్న గారు, మా బాధలన్నీ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని గుర్తించి మాకేదో మంచి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.